జర్నలిస్టుల స్వేచ్ఛను కాపాడండి. మధురవాడ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ధర్నా మరియు పిఎం పాలెం సిఐకు వినతి పత్రం అందజేశారు. విశాఖ జిల్లా మధురవాడ, అనంతపురం జిల్లా రాప్తాడులోని ఈ నెల 18వ తేదీన సిద్ధం సభలో వైఎస్ఆర్సీపీ కొందరు కార్యకర్తలు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ పైన కొందరు వ్యక్తులు అతి దారుణంగా దాడి చేసిన సంఘటనను ఖండిస్తూ మధురవాడ జర్నలిస్టు మిత్రుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి మంగళవారం నిరసన కార్యక్రమం మరియు పిఎం పాలెం సిఐ why రామకృష్ణకు మధురవాడ జర్నలిస్టులు వినతి పత్రాన్ని సమర్పించారు. దాడి చేసిన వ్యక్తులను చట్టపరంగా కఠినంగా శిక్షించి పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని అందజేశారు. ముందుగా జీవీఎంసీ జోన్ 2 కార్యాలయం అంబేద్కర్ విగ్రహం వద్ద ఆంధ్రజ్యోతి పత్రికా ప్రతినిధిపైన దాడిని నిరసిస్తూ పత్రికా స్వేచ్ఛను కాపాడాలని నినదించారు. అంబేద్కర్ విగ్రహం నుంచి పిఎం పాలెం పోలీస్ స్టేషన్ వరకు శాంతియుత ర్యాలీని నిర్వహించారు. కార్యక్రమంలో మధురవాడ జర్నలిస్టు మిత్రులు తదితరులు పాల్గొన్నారు.